హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకి వచ్చేసాను. ఇక్కడ కనిపిస్తుంది కదా రాగి చెంబు. రాగి చెంబు చూపిస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఈ రాగి చెంబుని మనం చాలా ఈజీగా ఎక్కువ కష్టపడకుండా అప్పటికప్పుడు 2 నిమిషాల్లో ఈ విధంగా మెరిసే విధంగా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి వీడియోనైతే. ఇప్పుడైతే నేను పసుపుని ఒక స్పూన్ వరకు ఒక చిన్న గిన్నెలో వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు పెరుగునైతే వేసుకుంటున్నాను. 1 లేదా 2 స్పూన్ల వరకు మనకి కొంచెం అది కలిపే విధంగా పసుపు కలిపే విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక సగం నిమ్మకాయ మొత్తాన్ని పిండుకోవాలి. సగం నిమ్మకాయ ముక్కనంతా ఇలా పిండుకోవాలి. ఆ తర్వాత మొత్తం ఇలా చేతితో కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకే ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మనకి ఉప్పు అలాగే నిమ్మకాయ మెయిన్ అనమాట. నిమ్మకాయ తగ్గొద్దు, అలాగే ఉప్పుని కూడా కరెక్ట్గా వేసుకోవాలి. ఒక సగం నిమ్మకాయ అయితే కరెక్ట్గా వేసుకోండి. అప్పుడే మనకి ఈ చెంబు మీద ఉన్న మురికంతా కూడా బాగా క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే నేను ఉప్పు వేసి మొత్తం ఇలా పేస్ట్ని కలిపి పక్కకు పెట్టేసుకుంటున్నాను ఈ గిన్నెని. ఇప్పుడైతే నేను ఈ రాగి చెంబుని చూపిస్తున్నాను చూడండి. నేను పూజకి పెట్టుకున్నప్పుడు ఇలా మనం కడిగిన తర్వాత వాటర్ని తుడవకుండా పెట్టేస్తే ఈ విధంగా మనకి మరకలు అనేవి, వాటర్ మరకలు అనేవి ఉండిపోతాయి. ఇప్పుడైతే నేను రెడీ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే ఇలా చేయితో రాసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా చేయితో మనం ఇలా రాస్తే సరిపోతుంది. మనకి ఈ మురికంతా కూడా చాలా ఈజీగా మనకి క్లీన్ అనేది అయిపోతుంది. గంధం బొట్లు కానీ లేకపోతే కుంకుమ బొట్లు కానీ ఏది పెట్టినా కూడా చాలా ఈజీగా మనం ఇలా అయితే రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, నేను రాసిన దగ్గర ఎలా ఉంది, అలాగే పక్కన ఎలా ఉంది చూసారు కదా తేడా అయితే. ఇలా ఈజీగా అయితే మనం దీనిని క్లీన్ చేసుకోవచ్చు ఈ పేస్ట్తో. ఇప్పుడైతే నేను ఈ బాసనలతో పీస్తో అయితే ఈ రాగి చెంబుని క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం కొంచెం ఇలా గిన్నెల్ని ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ బ్రష్తో మనం ఈ రాగి చెంబుని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అలాగే మనం బయట కొనాల్సిన పని కూడా లేదు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా ఈ చెంబుని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ వీడియోనైతే నేను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా తీసి చూపిస్తున్నానండి. ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు మళ్ళీ ఏదన్నా రాసిందేమో అని డౌట్ రావచ్చు. అలా రాకుండా నేనైతే మొత్తం ఎక్కడెక్కడ క్లీన్ చేశాను, చుట్టూ క్లీన్ చేసినప్పుడు, లోపల క్లీన్ చేసినప్పుడు కూడా ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూపించి తీసాను చూడండి. మనకి ఎంత ఈజీగా మురికి అనేది పైన ఉన్న మరకలు అనేవి రిమూవ్ అవుతున్నాయో. ఇక్కడ నేను గంధం బొట్లు పెట్టుకున్నాను కదా, అవి కూడా ఈజీగా క్లీన్ అయిపోతున్నాయి. ఇప్పుడైతే నేను ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను ఈ బాన్సలతో పీస్తో. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాక మనం దీనిని కడగాలి. కడిగిన తర్వాత ఏ విధంగా వస్తుందో నేనైతే మీకు చూపిస్తాను చూడండి.
ఇలా పసుపు అలాగే పెరుగు వేయకుండా మనం నిమ్మకాయ, ఉప్పు, కొద్దిగా సర్పేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నా కూడా చాలా ఈజీగా మనకి మరకలు అనేవి తొలగిపోతాయి. ఆ విధంగా కూడా నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను, చూసుకోవచ్చు నా ఛానల్లో వెళ్ళి. ఇప్పుడైతే నేను మొత్తం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళనేసి చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత క్లీన్గా అయిపోయిందో రాగి చెంబు అనేది. లోపల కూడా నేను కొంచెం రుద్దాను, ఇంకొంచెం రుద్దితే ఆ మరకలన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడైతే నేను కడిగి చూపిస్తున్నాను చూడండి, లోపల ఏ విధంగా వస్తుంది అనేది. చూసారు కదా, మనకి రాగి చెంబు అనేది ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్.